ఎరా చలిమంట చలేస్తుందా? అయిపోయినాయి. ఇదిగో ఈ చలిమంట వేసుకుంటాడు. ఫుల్ వాన అనమాట, వర్షము. మొన్నటి నుంచి స్టార్ట్, మొన్న నైట్ నుంచి స్టార్ట్ అయింది. దుమ్ము దులిపేస్తుంది, రాత్రి పగలు తేడా లేకుండా. మొన్నే ఇత్తనాలు వేసింది మా తోటకూర ఇత్తనాలు. ఇదిగోండి, కనిపిస్తున్నాయా? పోయినాయి, పడిపోతున్నాయి. ఇదిగోండి, పడిపోతున్నాయి. ఈ ఇత్తనాలు వేయడం పడిపోవడం, ఇత్తనాలు వేయడం పడిపోవడం. ఇప్పుడు కొంచెం తెరిపించింది ఇప్పుడే. ఆ తర్వాత దుమ్ము దులిపేస్తుంది వాన. తెరిపించిందంటే పడుతూనే ఉంది, మీకు కనిపించడం లేదనుకుంటా, పడుతూనే ఉంది. ఇప్పుడే కొంచెం లైట్గా టీ అయిందా? గాలి అంటే ఒకలా కాదు స్వామి, సౌండ్ వస్తుందా? గాలి వాన మొన్నటి నుంచి 3 రోజులైంది. సత్య అయిందా? రే పొగరా రే బాబు, కరెంట్ వెళ్ళిపోయింది.
కరెంట్ పోయింది.
ఈడు కరెంటు తీస్తూనే ఉన్నారు. ఈ మరి ఇంకొండదు కదా కరెంటు
ఏమో వస్తుంది అలా పోతుంది, వస్తుంది మెరుపు తీగలాగా వస్తుంది పోతుంది.
ఇంకలే.
నైట్ ఎట్లా కొంచెం ఉండింది కరెంట్.
ఇప్పుడేమంటే అంతా గ్యాసులు దీపినాయి కదా, కర్రలు లేక ఇక్కడెక్కడ కర్రలు దొరక్క పేపర్లు వేసుకుంటాను ఇలా
అవునరా, నా క్యాన్ మొత్తం మసి అయిపోయిందిరా. క్యాన్లు ఎవరైనా వేసుకున్నారా? క్యాన్ అంతా మసి అయిపోయింది.
క్యాన్లు వేసిండు పేపర్లో. అది రే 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 పొగరా,
అదేంటంట స్టవ్ దగ్గర చేతులు పెట్టుకుంటే అయిపోతుంది కదా, నా క్యాన్ అంతా మసి అయిపోయింది.
స్టవ్ పోదా? గ్యాస్ అవదా?
ఏదవా
వేడిగా ఉందిరా. ఈరోజు మళ్ళీ సుమలత వెళ్ళిపోతున్నా అంటుంది. ఏమో ఎలాగుంటుంది, ఈ గాలి వాన ఎక్కువైపోయింది అనమాట.
రేపు తెల్లారి వెళ్దురా.
ఏమా
ఆ టైంకి వెళ్ళిపోతావు 9కి ఎంత 10 గంట.
రెడీ బిన్నా రెడీ ఉండు.
అంతే కదా. అవును,
ఏదో
నిన్న 9 గంటలు, నేను 9కి వచ్చిన కాలేజీ దగ్గరికి.
ఆ టైంకి వెళ్ళిపోతావు.
పీరియడ్ అయిన తర్వాత వెళ్తాము అంతే కదా. అవును, ఇప్పుడు వర్షం అక్కడ. నేను సరే వస్తాను వెళ్తాం అనుకో, ఇవాళ మధ్యాహ్నం నుంచి వెళ్తాము. ఈ కాలేజీ దగ్గరికి వెళ్ళేసరికి 6 అయిపోద్ది కాలేజీకి వెళ్ళేసరికి. మరి నేను ఎట్లా వచ్చిందమ్మా?
మీరు వెళ్ళడానికి కానీ ఇప్పుడు లేదు, ఆడ నీళ్ళు నిండిపోయాయి.
ఇప్పుడు అనుకోను నేను ఎలా వచ్చేసి చెప్పు. పక్కన అంటావా వచ్చేయడానికి?
ఒక్కదాన్ని వెళ్ళిపోతాను.
ఒకదాన్ని వెళ్ళిపోతా, ఈదుకుంటా అట్లా.
ఈదుకుంటా
అదో మర్చిపోయినా, ఇప్పుడు దారి లేదు వెళ్ళేదానికి. మనం ఈ పక్క వెళ్ళేదానికి అక్కడ కాలం ముంచేసింది రోడ్డు, ఈ పక్క వెళ్ళేదానికి ఈ పక్క కూడా కాలం ముంచేసింది రేణిగుంట వెళ్ళడానికి.
ఇటు వెళ్ళడానికి లేదు, ఇటు వెళ్ళడానికి లేదు.
ఏ పక్క వెళ్దాం ఇంకా?
సరే డాడీ, చికెన్ తెద్దాం రా, వెళ్దాం.
పద వెళ్దాం, పద
వాన
మళ్ళీ అయిపోయింది అనుకో.
పద పద పద, బ్రష్ చేసి వెళ్ళిపోదాం పా.
తగ్గింది, ఇప్పుడే వెళ్ళండి.
సత్య అక్కడేం కడుగుతున్నావు?
జరుగు జాతి ఇది వర్షం అయితే అక్కడ కొడుతుందంటే
కడిగేస్తాను ఎంతసేపు, కడిగేస్తాను ఎంతసేపు.
ఎంతసేపు కడిగేస్తావా? ఇప్పుడు కొంచెం తెరిపించింది, మళ్ళా వచ్చేస్తుంది.
నీళ్ళు అంటున్నాయి.
ఒక 3 రోజులు ఉందట వాన. రేపు ఎల్లుండి ఉందట కదా వాన. రేపు ఎల్లుండి ఉందట కదా. రే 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 ఏంటి ఇంట్లో పొగెట్టిన రా?
ఈగలనా?
ఏగలా దోమలా?
ఈగలు.
ఇప్పుడు ఏగలేంటి ఇంట్లోకి వచ్చినాయి?
అది చూడు మొత్తం.
నువ్వు అక్కడ మంట పెట్టినా ఆ ఏగలన్నీ ఇంట్లోకి వచ్చినాయి.
అవి నైట్ అన్ని సీలింగ్ అతుక్కున్నా.
ఈ ఈగలు గోల ఏందో అర్థం కావడం లే.
ఆ దుప్పటి.
సుమలత వచ్చింది, మా ఇంటికి కల వచ్చింది.
లేకుంటే ఒక్కరోజు దులిపే చెప్తున్నా అయితే వేస్తాం.
సుమ వెళ్ళిపోయినప్పుడు వాడు ఏడుస్తాడు చూడండి, అని ఏడుస్తాడు.
దులుపు.
ఏంద్రా పొగ పెట్టినావు? ఈ పొగ ఏంద్రా? దోమలు ఈగలు వెళ్ళిపోయినా. దీన్ని కవర్ బాబాయ్, దీన్ని బాబాయ్ కవర్.
అయ్యో పొగ.
అయినా మంచం మీద కిక్కి ఎవడని మడత పెడతాడా?
ఏ మ్యాజిక్
అబ్బా సరైనడు రా స్వామి.
మండుతాను, ఇది వెళ్ళట్లేదు అయితే.
వాళ్ళిద్దరు చూడండి ఆడుతున్నారు. ఇంకా రేపు తెల్లారి సుమా వెళ్ళిపోద్ది కదా, అప్పుడు ఏడుస్తాడు చూడండి, కొలాయి తిప్పేస్తాడు. అంతే కదా, ఇంట్లో ఆడపిల్ల ఉంటేనే కదా, ఒక ఆడపిల్ల అనేది ఉండాలంట ఇంటికి. కనీసం ఒక్క ఆడపిల్లైనా ఉండాలట, ఆ ఇంటికి కళ వస్తుందంట. లేదంటే లేదు.
దిగు దిగు దిగు.
ఇంక వెళ్ళిపోయి సుమా వెళ్ళిపోయిందంటే ఇల్లు బోసిపోద్ది. చూడు సుమా ఉంది కాబట్టి ఇల్లు ఇంట్లో బట్టలు మడత పెడుతుంది, ఇల్లు తుడిచేద్ది, వాళ్ళ అమ్మకి ఇంటి పనులను సాయం చేయద్ది, గలగలగలమని మాట్లాడేది అంతా ఉంటుంది. ఆ తర్వాత అంతే మోగపోద్ది అనమాట ఇల్లు. నైట్ మాత్రం కరెంట్ ఉంచినట్రా, నిన్నంత లేదు కరెంటా? ఏం సత్య ఇంక మొండిగా నువ్వు అక్కడికి కడుగుతున్నావు, ఇంట్లో కడుక్కోవచ్చు కదా సింక్లోనా?
అయిపోయింది.
ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇచ్చింది, మళ్ళా పడతా ఉంది. ఇప్పుడు కొంచెం తెరిపించింది. చికెన్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. మాకు చికెన్ కావాలంట.
సుమాకు కావాలంటే మీకు వద్దా? సుమాకు కావాలంటే మీకు వద్దా?
నీకోసమే తెస్తాను సుమా, మా కోసం కాదు.
మేము అంతా
చికెన్ తినేది మేము మానేసినాము తెలుసా? 2 నెలలు అయింది మానేసి. అవును
మీరు మానేశారని నేను నమ్మాలి కదా.
నిజంగా మానేసామమ్మా. కానీ 2 నెలలు కానీ జ్వరం వచ్చిందా? పట్టండి ఊరిని. చేపలు దొరికినాయి? చేపలు చేపలు దొరుకుతున్నాయా? ఏ క్యాన్ ఏమే అందులో ఉన్నాయా చేపలా? ఏరా చూపించరా. ఏం పర్లేదు చూపించు. కాలేదేనా? మరి ఏం చేపలు ఆడుతున్నారు మీరు?
ఇంకా పడదామని వచ్చారు.
పడదామని వచ్చినారా? అక్కడ దొరకతాయి కదా పిల్లకాయలు. చేపలు పట్టేదానికి వచ్చినారు అనమాట. ఇక్కడ ఒక చెరువు ఉంది. ఆ చెరువు అనమాట ఈ వర్షం బాగా ఫుల్ పడితే రోడ్డు మీదకి ఎక్కేది అనమాట. చూడండి ఇక్కడ రోడ్డు పైకి వచ్చేది నీరు. ఇక్కడ రోడ్డు మీదకి వచ్చేది అన్నమాట నీరు.
బురద నీళ్ళ.
గట్టి వర్షం పడితే ఇక్కడ చేపలు పడతారు ఒక్కొక్కసారి.
ఏ చేప కమ్ here, నేను పట్టుకుంటా.
ఒక చేప కొడలేదా? ఉంటాయి మన
చెరువు అయ్యింది. రెడీ. ఇది ఎక్కువ వచ్చేసింది రెడీ. అది తక్కువ.
నీరు ఉంది.
అక్కడ నీరు ఇటు వచ్చేసింది కదా.
గాలి పట్టుకొని తిరుగుతాను.
ఇలా గొడుగుంటే బాగుంటుంది. వాతావరణం చూడండి ఎంత భయంకరంగా ఉందో. Local local.
ఇదంతా లోకల్, పక్కా లోకలా. మెయిన్ ఏమంటే చూపించు. ఇక్కడ చేపలు దొరుకుతాయి. చాలా మంది ఇక్కడ చేపలు పడతారు.
గొంగ.
తగ్గనే తగ్గినాక చేపలు పడతారు.
అబ్బా, మబ్బులు భలే ఉన్నాయి సుమా కదా. ఇటు బండి ఆన్లోనే పెట్టేసావా? అది తిరుపతి కొండ చూపించు నాన్న, మీరు ఎప్పుడు చూసుండ్రు.
వర్షం వచ్చేస్తుంది, రా, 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 రా. వచ్చేసింది, వాన వచ్చేసింది. గబాన్ వచ్చేయాలిరా కానీ చికెన్ కొట్టుకొని. గబాన్ వచ్చేయాలిరా కానీ చికెన్ పట్టుకుని. వర్షం వచ్చేది ఇప్పుడు బాగా మూసుకుంది అంతా. ఆ పక్క కొండ కొట్టుకుంటది.
అబ్బా, భలే ఉంది కదా వ్యూ,
బాగుందిరా వాతావరణం, క్లైమేట్ భలే ఉంది.
క్లైమేట్
చూడు అటు చూడు కొండ.
ఖాళీగా ఉంది రోడ్డు.
ఖాళీగా ఉంది. ఎవడు ఉంటాడు రా ఈ తుఫానికి? తుఫానికి ఎవడు ఉంటాడు? ఇంటి నుంచి బయటికి రాడు ఎవరు. ఆడు ఖాళీగా ఉంది. లేదంటే రోడ్డు అసలు ఖాళీ ఉండదు ఈ రోడ్డు.
కొత్తగా పెట్టినాడు.
తాత ఎంత చెప్పినాడు చికెను?
ఆ?
తాత ఎంత
200 ఇచ్చాడు.
ఎంత మనం
200 ఇచ్చాడు.
ఎంత కేజీ?
ఎంత కేజీ ఎంత?
200.
ఫోన్ తేలా?
అదే.
1.5 కేజీ బాడీ పీస్.
డాడీ, బాడీ పీసా?
బాడీ పీస్ ఒకటి నాకు. Body piece.
అంటే మరి 300.
ఈరోజు మా సుమ వచ్చింది కాబట్టి చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. అందులో నువ్వు వర్షం, చలి, నిన్నటి నుంచి, మొన్నటి నుంచి, మొన్న రాత్రి నుంచి ఎక్కువ వర్షం, గాలి అనమాట. ఖాళీ లేదు.
గాలి, వాన.
చలి వేస్తుంది అనమాట. ట్యాంకులో నీళ్ళు లేవు. పైన ట్యాంకులు ఏవో కొన్ని ఉంటాయి. ఎందుకంటే కరెంట్ లేదు మెయిన్.
కరెంట్ ఉందిగా ఇప్పుడు.
ఇప్పుడు కాదు, నిన్నంతా లేదు. మోటరే, అక్కడ మోటార్ వేస్తే ఇక్కడ అందరి ట్యాంకులు నీళ్ళు వస్తాయి అన్నమాట.
అది అలాగను, అలా చెప్పు. అంటే ఇదన్నమాట, పేస్ అనమాట. పేస్ రావాలి, పేస్ కరెంటు, ఈ కరెంటు కాదు. ఆ కరెంటు వచ్చిన
11 వరకు వెయిటింగ్, ఎవరు స్నానం లేదు. ఇదైతే అయిపోయింది.
ఆ వర్షం పడడం చల్లగా ఉంది కాబట్టి స్నానం లేకపోయినా అంత పట్టించుకోను అనుకో.
బట్టలు అయితే కుప్పున్నాయి, 2 రోజులు బట్టలు.
రేపు నువ్వు వెళ్తావా సత్య కడప?
నువ్వు వెళ్ళవా?
నువ్వు వెళ్తావా వెళ్ళవా చెప్పు.
వెళ్ళమంటే వెళ్తావు.
అయిపోయింది చికెనా? అన్నం పెడతావా? అన్నం చపాతీలు చేస్తావు కదా. ఏది అయిపోయి ఉంటుంది చూడు, మెత్తన అయిపోయి ఉంటుంది పిండి.
నానిపోయింది, చెయ్యాలా? చపాతి చపాతి చపాతి.
వేడిగా చపాతీ అప్పుడే వేసి అప్పుడే వేసుకుని తింటే భలే ఉంటుంది.
<laughs> వేడి వేడి బాగుంటుందిలే.
బావా, చపాతీలు చేస్తున్నా, కొంచెం హెల్ప్ చేద్దురా.
కాల్చాలా? దేంట్లో వేయాలా అవి? ఎందుకైనా ఇది ఎవరికి చపాతి?
సుమాకి.
ఇది సుమాకే. ఇది సుమాకి అని నేను పేరు రాసినావు అది మీద. ఇది సుమాకి అంటున్నావు. ఏదో అన్నాను అనుకో, ఏమంటావు అనేది సుమాకి.
మరి ఎందుకు అడగాల ఎవరికి అంటే?
అది ఎవరికి వెళ్తావు మరి? అడిగినా మామూలుగా ఇది ఎవరికి చెప్పదని. ఆయిల్ వేయాలా? నూనె వేయాలా?
నిన్నటికన్నా ఈరోజు వర్షం పర్వాలే.
బెటరేనా? ఇంకా మధ్యాహ్నం పైన పడుద్ది బాగా.
నిన్న ఓ గాలి వాన ఒకటే దంచుడు. ఈరోజు పర్వాలేదు ఇంతవరకు.
అయినా డేంజర్ జోన్లో ఉందంట తిరుపతి.
అది దేంట్లో వచ్చింది ఇప్పుడు?
జీ
ఇదే ఇదే.
హిట్ అంటే
ఇట్టే.
వేసుకుంది కూర.
ఎవరికి? నాకే.
ఎవరికైనా ఒకటే. నువ్వు తినవా?
ఉంటా.
ఎవరికైనా ఒకటే కాదు, ఎవరికో ఒకరికి.
ఏమంటారా కూర?
ముందు కూర వేసిస్తే ప్లేస్ వస్తుంది.
వీటికి కూడా పెడతారా?
ఎట్లా?
పెద్ద పెద్ద ముక్కలు కావాలి, మెత్త ముక్కలు
మెత్త ముక్కలు ఏం లేవు అంతా.
లెగ్ పీస్ కొట్టించుకుంది, మెత్తటి ముక్కలు ఆడ వస్తాయి. సైడ్ పీస్ కొట్టించి వస్తాయి.
కొట్టించవచ్చు కదా. ఎలా ఉంది సుమా? బాగాలేదు. అంతేలే, మీ త్రిబుల్ ఎయిట్లో అయితే బాగా చేస్తారు. బాగుందిలే అమ్మ, ఊరికే అమ్మ.
ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఈ వర్షానికి మా ఇంట్లోకి ఈగలు వచ్చేసినాయి చూడండి, ఈగలు వాళ్తా ఉన్నాయి.